హలో అండి, welcome back to my world Hinduja Diaries. Shivayya దర్శనం కంప్లీట్ అయిపోయిన తర్వాత మేమైతే కొంచెం ఫ్రెష్ అయ్యి అయితే త్రిపురాంతకం అయితే వెళ్తున్నామండి. ఆ జర్నీలోనే ఉందన్నమాట. మీకు విషయం చెప్పిన, నేనైతే కొన్ని డేస్ నుంచి నేను మేనిఫెస్ట్ చేసుకుంటున్నాను అనమాట. నేను 18 శక్తిపీఠాలు వెళ్ళాలని చెప్పి మా మేనిఫెస్టేషన్ చేస్తున్నాను. అది కొంచెం నెరవేరినట్టు అనిపించింది. దసరాకైతే నేను ఏ కంచియో మా తమ్ముడిని అడిగి వెళ్దాం అనుకున్నాను, తమ్ముడు నేను కలిసి, కానీ అది పాసిబుల్ అవ్వలా. కానీ శ్రీశైలం భ్రమరాంబికా దేవితో నా 18 శక్తిపీఠాల జర్నీ స్టార్ట్ అయ్యాయని అనుకుంటున్నా. ఇక్కడ అయితే త్రిపురాంతకంలో బాలా త్రిపుర సుందరి రియల్గా వెలిసిన ప్రదేశం అండి. అమ్మవారు ఒక రాతి మీద వెలిసారనమాట. దానికి రూపం ఉండదు. కింద ముందు వైపేమో మనకి ఆ బాల త్రిపుర సుందరి విగ్రహాన్ని పెట్టయితే పూజిస్తారు. ఎంత డివైన్ ప్లేస్ అంటే మస్ట్ విజిట్ ప్లేస్ అని చెప్తాను. మనం ఆ ఎనర్జీని, ఆ పవర్ని ఫీల్ అవ్వగలం. మేము కొంచెం ఎర్లీగా రావటం వల్ల టెంపుల్ అయితే ఈవినింగ్ 6కి ఓపెన్ చేస్తారంట. ఈలోపు స్థల పురాణం చదివి అక్కడ దానికి సంబంధించినవి ఉంటే చూస్తున్నాము. ఈ ప్లేస్ గురించి స్పెషల్గా చెప్పక్కర్లేదు, మీరు యూట్యూబ్లో కొట్టిన ఈ టెంపుల్ గురించి పూర్తి వివరాలు తెలుస్తాయి. అంతేకాదండి, రమారవి గారు స్పెషల్గా అయితే దీనికోసం అయితే ఒక వీడియో కూడా చేశారనమాట యూట్యూబ్లో. ఆవిడైతే ఇంకా బాగా ఎక్స్ప్లెయిన్ చేసి ఉంటారు. ఆ వీడియో చూడండి ఒకసారి. తెలిసిన వాళ్ళు ఉండటం వల్ల దర్శనం అయితే the best జరిగిందనమాట, బెస్ట్ ఎక్స్పీరియన్స్. అంతే అండి.